ఈ నెల 14వ తారీఖున రాత్రి 11 గంటలకి మన కళ్యాణదుర్గం పట్టణంలో గాంధీ సర్కిల్లో ఒక వృద్ధుణ్ణి కొంతమంది యువకులు కొట్టి, ఆ తర్వాత అతనికి గాయములు కలుగజేసి ఆసుపత్రికి తీసుకుపోయి అడ్మిట్ చేయడం జరిగింది. తర్వాత మనం ఆ వృద్ధుడు ఎవరని చెప్పి అతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సీసీ కెమెరాల ఆధారంగా అతన్ని ఎవరు హాస్పిటల్లో చేర్పించినారనేటువంటిది కూడా ఆరా తీసేయడం జరిగింది. ఆ తర్వాత వారి బంధువులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మనం హత్య కేసుగా నమోదు చేయడం జరిగింది. ఈ కేసును సీరియస్గా తీసుకున్నటువంటి గౌరవ అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమి శాలి ఐపీఎస్ గారు ఈ కేసును ఎలాగైనా మీరు ఇమ్మీడియట్గా ఛేదించాలి, అందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినటువంటి వెలికి తీయాలి అని చెప్పిన మేరకు కళ్యాణదుర్గం టౌన్ సిఐ హరినాథ్ ఆధ్వర్యంలో రెండు స్పెషల్ పార్టీ బృందాలు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వారిలో ప్రధానంగా దేవరింటి సాయి కుమార్ అని చెప్పేసి ఇతను, అతనితో పాటు అతని సహచరులు నలుగురు కలిసి ఈ యొక్క ముసలాయనను హత్య చేయడం జరిగింది. ఇది కేవలం చిన్న వివాదం నిమిత్తమై జరిగింది. దీనికి ఎలాంటి ఇతరత్ర నేపథ్యాలు లేవు. ఎవరైతే ఈ హతుడు ఉన్నాడో, ఈ హతుడికి ఇంట్లో కుటుంబ సభ్యులు దూరంగా ఉన్నారు. ఈయన అక్కడిక్కడ తిరిగి అక్కడ ఉన్నటువంటి షాపు ముందు పడుకుంటూ ఉంటాడు. ఆ రోజు రాత్రి వీళ్ళందరూ అటుగా వెళ్తూ చిన్న వివాదం అతనితో ఏర్పడి అక్కడే ఉన్నటువంటి రాళ్ళు తీసుకొని ఆ ముసలాయనని కొట్టి గాయాలు చేయడం జరిగింది. ఆ తర్వాత హాస్పిటల్ తీసుకుపోయినారు. అప్పటికే అతను చనిపోయి ఉన్నాడు. కాబట్టి ఈ కేసులో బాగా పనిచేసి నిజమైనటువంటి నేరస్తులను అరెస్ట్ చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి హరినాథ్ సిఐ గారిని, వారి సిబ్బందిని ఎస్పీ గారు అభినందించడం కూడా జరిగింది. Thank you అని అన్నారు.